నమస్తే, నేను మీ Janam tv Shankar. ఎలక్షన్లు జరుగుతున్నాయి. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించి ఇక్కడ ఎవరి బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. ఇక్కడ ప్రధానంగా యూటీఎఫ్ నుంచి టీపీటీఎఫ్ బలపరిచినటువంటి నర్సిరెడ్డి అనే సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నాడు, మళ్ళీ పోటీ చేస్తున్నాడు ఆయన. తర్వాత పిఆర్టీ నుంచి వెళ్ళి శ్రీపాల్ రెడ్డి ఆయన పోటీదారునిగా ఉన్నాడు. తర్వాత పూల రవీందర్, తర్వాత బీసీ సంఘాల నుంచి వెళ్ళి బీజేపీ నుంచి వెళ్ళి వచ్చేసి సరోత్తం రెడ్డి, పులి సరోత్తం రెడ్డి నిలబడ్డాడు. తర్వాత మనకు సుందర్ రాజు యాదవ్ అనేటువంటిది బీసీ సంఘాలు కూడా నిలబెట్టినాయి. ఇట్లా వీళ్ళందరూ ప్రధాన పోటీలో ఉన్నప్పుడు మరి ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోయే అవకాశం ఉంది, ఎవరు బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అనేటువంటిది ఒక్క నిమిషం మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. బీసీ ఓట్లు ముగ్గురు పంచుకుంటున్నారు అక్కడ. అందులో మూడు రంగాలుగా బీసీ ఓట్లు చీలిపోతున్నాయి. జాజుల శ్రీనివాస్ గౌడు అక్కడ ఉన్నటువంటి బీసీ సంఘాల జేఏసీ నాయకుడు సుందర్ రాజ్ యాదవ్ కు మద్దతు ఇస్తున్నాడు. తీన్మార్ మల్లన్న పూల రవీందర్ కు మద్దతు ఇస్తున్నాడు. అట్లాగే ఇంకొక బీసీ సంఘం నేత ఆర్ కృష్ణయ్య బీజేపీ అభ్యర్థి అయినటువంటి సరోత్తం రెడ్డికి, పులి సరోత్తం రెడ్డికి మద్దతు ఇస్తున్నాడు. అంటే ఈ ముగ్గురు బీసీ నేతలు ముగ్గురికి సపోర్ట్ చేస్తున్నారు. ఒక ఆయన బీజేపీకి సపోర్ట్ చేస్తున్నాడు, ఒక ఆయన ఇండిపెండెంట్కు, ఇంకో ఆయన ఇండిపెండెంట్కు. ఇట్లా బీసీ ఓట్లు మూడు విభాగాలుగా డైవర్ట్ అయిపోతుంది. పిఆర్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి శ్రీపాల్ రెడ్డికి మళ్ళీ ఆ పిఆర్టీలో మూడు విభాగాలుగా డివైడ్ అవుతున్నాయి ఓట్లు. ఎట్లా అంటే పూల రవీందర్ గతంలో పిఆర్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయిండు, గెలిచిండు, ఓడిపోయిండు. పిఆర్టీతో సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆయన పిఆర్టీ నుంచి కొన్ని ఓట్లు చీల్చే అవకాశం ఉంది. శ్రీపాల్ రెడ్డి ప్రస్తుతానికి అభ్యర్థిగా ఉన్నాడు కాబట్టి ఆయన కొన్ని ఓట్లు చీల్చే అవకాశం ఉంది. అట్లాగే హర్షవర్ధన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఆయన అధికార ప్రతినిధిగా ఉన్నాడు, ఆయన కూడా పిఆర్టీ నుంచి వచ్చినాడు కాబట్టి పిఆర్టీ ఓట్లు ఆయన చీల్చుకునే అవకాశం ఉంది. అంటే పిఆర్టీ ఓట్లు ముగ్గురు చీల్చుకుంటారు, శ్రీపాల్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, అట్లాగే పూల రవీందర్. బీసీ ఓట్లు ముగ్గురు చీల్చుకుంటున్నారు. దాంట్లో పూల రవీందర్, సుందర్రాజ్ యాదవ్, పూల రవీందర్, అట్లాగే బీజేపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో బీజేపీ సరోత్తం రెడ్డి ఆయన. ఇట్లా పిఆర్టీ ఓట్లు మూడు రకాలుగా చీలిపోతున్నాయి, బీసీ ఓట్లు మూడు రకాలుగా చీలిపోతే ఇక మిగిలింది యూటీఎఫ్ అభ్యర్థిగా ఉన్నటువంటి నర్సిరెడ్డి. యూటీఎఫ్ ఖమ్మం, నల్గొండ, వరంగల్లో కొంత బలంగా సంఘం ఉంటుంది. అట్లాగే మూడు సంఘాలు బలంగా ఉంటాయి ఈ కాన్స్టిట్యున్సీలో. యూటీఎఫ్ బలంగా ఉంటుంది, పిఆర్టీయు బలంగా ఉంటుంది, టీపీటీఎఫ్ బలంగా ఉంటుంది. అయితే పిఆర్టీయు మూడు రంగాలుగా చీలిపోతున్నాయి. ఇక మిగిలిన రెండు సంఘాలు ఆ రెండు ఒకటైనాయి. యూటీఎఫ్ అభ్యర్థికి టీపీటీఎఫ్ మద్దతు తెలుపుతా ఉంది. మద్దతు తెలపడం వల్ల ఆ యూటీఎఫ్ టీపీటీఎఫ్ కాకుండా ఇంకో 20 సంఘాలు అంటే ఈ గురుకుల టీచర్స్ కావచ్చు, లేదా ఇంకా రకరకాల టీచర్స్ అనే వాళ్ళన్ని సంఘాలు కూడా నర్సిరెడ్డికి మద్దతు తెలుపుతున్నాయి. కాబట్టి ఇక్కడ నర్సిరెడ్డి గారికి బలం చేకూరేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు బలహీనంగా పోయే అవకాశం ఉంటుంది. దీంట్లో మళ్ళీ పోల్చుకుంటే ఈ అన్నిట్లలో ఎవరు సౌమ్యుడు అంటే పిఆర్టీ ఇక్కడ పిఆర్టీ నుంచి వెళ్ళి పోటీ చేస్తున్న వాళ్ళ మీద కాంప్లికేటెడ్ నడుస్తూ ఉంది. ఆయన భూములు ఆక్రమించుకున్నాడు, తర్వాత సొసైటీ భూములను మింగిండు శ్రీపాల్ రెడ్డి, ఆయన మొత్తం కొంత లీగల్గా ఉండడు ఆ వ్యక్తి అనేటువంటిది పిఆర్టీ వర్గాల్లో టీచర్లలో కొంత నడుస్తుంది, నెగిటివ్గా నడుస్తుంది. మరి ఎవరు సౌమ్యుడు అంటే నర్సిరెడ్డి సౌమ్యుడు అనేటువంటిది ఇటు పిఆర్టీ టీచర్లు ఒప్పుకుంటున్నారు, అటు అన్ని రకాల టీచర్లు ఒప్పుకుంటున్నారు. అంటే సాదాసీదాగా ఉంటాడు, సింపుల్గా ఉంటాడు, ఎవరు ఫోన్ చేసినా ఎత్తుతాడు. ఈ మిగతా వాళ్ళు ఎవరు గెలిచినా వాళ్ళ పిఎల్ ఎత్తుతారు. ఈ నర్సిరెడ్డికి ఫోన్ చేస్తే నర్సిరెడ్డి గారే ఎత్తుతారు. కాబట్టి ఏ సమస్య ఉన్నా ఫోన్ చేస్తే స్పందిస్తాడు, అవసరమైతే ఆ ఘటన దగ్గరికి వస్తాడు, లేకపోతే ఇంకా ఏదైనా సమస్య పరిష్కారం కోసం ముందుకు వస్తాడు అనేటువంటిది టీచర్స్లో ఆ చర్చ నడుస్తుంది. అంటే ఓట్లన్నీ కూడా మళ్ళీ నర్సిరెడ్డి వైపే పోయే అవకాశం ఉంటుంది. ఎందుకోసం అటు బీసీ సంఘాలన్నీ మూడు రకాలుగా చీలిపోతున్నాయి, పిఆర్టీ నుంచి మూడు రకాలుగా చీలిపోతున్నాయి, బలమైనటువంటి సంఘాలన్నీ కూడా నర్సిరెడ్డికి సపోర్ట్ చేస్తున్నాయి. కాబట్టి నర్సిరెడ్డి గారికి కొంత ఆశాజనకంగా దీంట్లో ఉంది. టీచర్స్ అందరూ కూడా అంటే ఇక్కడ అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అందరూ కూడా యూటీఎఫ్, టీపీటీఎఫ్ ఇండ్లకెళ్ళి ఒక్క ఓటును కూడా నువ్వు ₹1,00,000 ఇచ్చినా వేరే వాళ్ళకు ఓట్లు వేయరు. ఎందుకంటే కమిట్మెంట్ సంఘాలు ఇవి. ఇక్కడ యూటీఎఫ్ కమిట్మెంట్ సంఘం, టీపీటీఎఫ్ కమిట్మెంట్ సంఘం. దీంట్లో ₹1,00,000 ఒక టీచర్కి ఇచ్చి నువ్వు పిఆర్టీ ఓటేయమన్నా కూడా వేయరు. ఎందుకంటే కమిట్మెంట్ తోటి పనిచేసేటువంటి వ్యక్తులు ఉన్నటువంటి యూటీఎఫ్ సంఘం, టీపీటీఎఫ్ సంఘం. కాబట్టి నర్సిరెడ్డి వైపే కొంత ఆశాజనకంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే మేము ఒక్కొక్కరికి 2,000 ఇస్తాం ఓటుకు, దావతులు ఇస్తాం, బిర్యానీ తినిపిస్తాం, బీర్లు తాపిస్తాం అంటే అవి మామూలు ఓట్లు కావు. జనాలు మీ ఎంట రావడానికి ఇవన్నీ టీచర్స్ సంబంధించిన. టీచర్స్ అంటే దేశ భవిష్యత్తును తీర్చిదిద్దేటువంటి నాయకుడు. రాష్ట్రపతి అయినా, ప్రధానమంత్రి అయినా, మంత్రిమండలి అయినా, లేకపోతే ముఖ్యమంత్రి అయినా, మంత్రిమండలి, గవర్నర్ ఎవరైనా ఖచ్చితంగా వచ్చి టీచర్ దగ్గరనే చదువుకోవాలి. దేశ భవిష్యత్తును వాళ్ళు తీర్చిదిద్దే నాయకులు. మరి గాళ్ళు డబ్బులకు అమ్ముడు పోతారా? గాళ్ళు 2,000 తీసుకుంటారా? గాళ్ళు దావత్కు తీసుకొని ఓట్లు వేయకుండా ఉంటారా అనేటువంటిది అది పిచ్చోళ్ళు. ఎవరు ఈ డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలి టీచర్లను అనుకుంటోళ్ళు పిచ్చోళ్ళు. టీచర్లు ఎప్పుడు కూడా ఉన్నతంగా ఆలోచిస్తారు, ఉన్నతంగా వాళ్ళ హక్కుల కోసం ఎవరైతే పోరాడుతారో వాళ్ళ కోసమే కొట్లాడతారు అనేటువంటిది చర్చ నడుస్తుంది. మొత్తంగా ఎవరి వైపు పోతురు ఓటర్లు అనేటువంటిది కూడా డిసైడ్ చేసుకుంటున్నారు. మంచిగా ఉండేది స్పందించాలి, వెంటనే ఫోన్ చేస్తే మా సమస్యలు పరిష్కరించాలి, మేము ఉన్నా లేకున్నా మా హక్కుల కోసం, మా పిఆర్సీ కోసం, మాకు ఎక్కడైతే ట్రాన్స్ఫర్ల కోసం ఎవరైతే కొట్లాడుతున్నారో వాళ్ళకే ఓట్లు వేస్తాం అనేటువంటిది చర్చ నడుస్తుంది.